నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బాలోత్సవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోటీల్లో గెలుపొందిన చిన్నారులకు కడప నగరంలోని ఎస్వి ఇంజనీరింగ్ కళాశాలలో బహుమతుల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జేసీ మాట్లాడుతూ బాలోత్సవ్ ఆధ్వర్యంలో చిత్రలేఖన పోటీలు నిర్వహించి చిన్నారుల్లో దాగి ఉన్న ప్రతిభా పాటవాలను వెలికి తీయడం జరిగిందన్నారు. ఇలాంటి పోటీలను నిర్వహించిన బాలోత్సవ కమిటీ ప్రతినిధులను ప్రత్యేకంగా అభినందిస్తున్నామన్నారు. చిన్నారులను ప్రోత్సహిస్తే భవిష్యత్తులో వారు ఉన్నత స్థానాలకు చేరుకోగలరని తెలిపారు. భవిష్యత్తులో కూడా చిన్నారులను ప్రోత్సహించే ఇలాంటి కార్యక్రమాలను మరిన్ని నిర్వహించాలని జేసీ సూచించారు.
ఇటువంటి కార్యక్రమాలు మన వైఎస్ఆర్ జిల్లాలో మరెన్నో నిర్వ నిర్వహించి మన రాష్ట్రానికే ఒక మంచి సందేశము, అంతేకాకుండా మన దేశానికి ఒక మంచి సందేశం అందించవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Sir, thank you sir, thank you very much sir. మీ ఎప్పటికీ బాల అన్ని వేళ రాత్రి పగలు మీ సమస్యల గురించి ఆలోచిస్తారు సార్. సార్కి ఒక ఒక స్కూల్ ఉంది, స్కూల్లోని టీచర్గా చేసుకుంటూ ఒకటే బాలోత్సవాన్ని ఏదైనా కడప జిల్లా బాలోత్సవం అంటే అగ్రస్థానం.
అధ్యక్షులు మృత్యుంజయరావు గారు, కాలేజీ ప్రిన్సిపల్, మాకు గౌరవ సలహాదారులు వీర సుదర్శన్ రెడ్డి గారు, మన జిల్లా విద్యాశాఖ అధికారి అనురాధ గారు మరియు ఎంఈఓ గారు గంగిరెడ్డి గారు, వీళ్ళు మాకు ఎప్పుడు అన్ని విధాలుగా ఏ ప్రోగ్రాం అడిగినా ఎంఈఓ గారు, డిఈఓ గారు మమ్మల్ని వెన్నంటి ఉంటున్నారు. దాని ద్వారా మేము చేసిన కొన్ని కార్యక్రమాలు సింపుల్గా చెప్తా. మొట్టమొదట నవంబర్లో స్టార్ట్ చేసినాం. ఇక్కడ నవంబర్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా డ్రాయింగ్ పోటీలు నిర్వహిస్తే దాదాపు తొమ్మిది వందల మంది వచ్చినారని ఆల్రెడీ శివరాం గారు మాటల్లో చెప్పారు. తర్వాత కడప బాలోత్సవం డిసెంబర్లో నిర్వహిద్దాం అనుకున్నాం, జనవరికి పోయింది. జనవరిలో కడప బాలోత్సవం నిర్వహించినప్పుడు దాదాపు ఐదు వేల మంది విద్యార్థులు వచ్చినారు. దానికి ఆర్జేడి రాఘవరెడ్డి గారు విచ్చేసినారు. తర్వాత దాంట్లో ఇప్పుడు ఒక డ్రాయింగ్ మాస్టర్ ఇక్కడే ఉన్నారు సారు పవన్, ఆయన హ్యాండ్ రైటింగ్ అని కూడా నేర్పిస్తారు. ఆయన ఆయన ఇంకా శ్రీనివాసులు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ ఆ డ్రాయింగ్ నేర్పించారు. Thank you sir. ఇంకా ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవానికి ఆగస్టు చేస్తున్నా. మీ సహకారం ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలి. మీరు పిల్లలకు కావాల్సిన ఉత్సాహం.
కూర్చోవాలి. మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అయినటువంటి మేడం శ్రీ అదితి సింగ్ గారిని స్వాగతం పలుకుతున్నాం. ముందుగా మీ అందరి తరపున, బాలోత్సవ కమిటీ తరపున మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
Welcome madam గారు. Is the youngest joint collector of our Kadapa district, madam. Hearty welcome from Balotsavam and Vidyalaya. మనందరం ఒకసారి మేడం గారికి కరతాళ ఒకసారి ఆహ్వానం పలుకుతాం. మేడం గారికి నా రిక్వెస్ట్.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కడప బాలోత్సవ కార్యక్రమం సంబంధించి బహుమతి ప్రదానోత్సవానికి అధ్యక్షులైనటువంటి మృత్యుంజయరావు గారు, H O D Fine Arts, Y V U Kadapa, respected J C madam, respected D O గారు, కా- కాలేజ్ ప్రిన్సిపల్, అలాగే రాహుల్ గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, వాలంటీర్స్కి, ముఖ్యంగా పేరెంట్స్కి నా నమస్కారములు. చిన్నారులందరికీ కూడా నా శుభాశీస్సులు. మరి ఇందాక అధ్యక్షుల వారు మాట్లాడుతూ గత జనవరిలో ఐదు వేల మంది దాకా పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం జరిగిందని చెప్పారు. ఇది చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా మరి మన బోర్డులో చూస్తాం మనం, పిల్లల్లో విజ్ఞానం, వినోదం, శాస్త్రీయ దృక్పథమే కాకుండా పిల్లలు నలుగురిలో కలిసి మమేకమయ్యేదానికి, అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ కూడా ఇటువంటి వేదికలు ఎంతో ఉపయోగపడతాయి. మరి ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్కి వందనాలు తెలుపుకుంటూ మరీ మరీ ఎంకరేజ్ చేస్తారని ఆ, భావిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you very much.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారు అదితి సింగ్ గారికి ఆ, నా హృదయపూర్వక నమస్కారాలు మేడం. అలాగనే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్నటువంటి పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ మరియు ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బాలోత్సవ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలు, అందులో ప్రైజెస్ తీసుకోబోతున్న పిల్లలందరికీ కూడా నా హార్టీ కంగ్రాచులేషన్స్. ముందుగా ఇంతకుముందు కూడా మనము సమ్మర్ క్యాంపులో మున్సిపల్ స్కూల్లో ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో కూడా చాలా మంది పిల్లలు చక్కగా పార్టిసిపేట్ చేసినారు, హాలిడేస్ను యూటిలైజ్ చేసుకున్నారు. తర్వాత పిల్లలందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ చదువుతో పాటు వాల్యూస్ కలిగి ఉండాలి, సంస్కారం కలిగి ఉండాలి.